ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై రాష్ట్ర బీజేపీ నేతలు సంతోషం వ్యక్తం చేశారు. ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వస్తోందని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. దేశ రాజధానిలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడబోతోందని పేర్కొన్నారు. కర్ణాటక, తెలంగాణలోనూ తమ పార్టీ అధికారంలోకి వస్తుందన్నారు. ఇక కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ ఢిల్లీలో కాషాయ జెండా ఎగురుతుందని ముందు నుంచి ఊహించామన్నారు. మేధావి వర్గం అంతా బీజేపీకి ఓటు వేశారని చెప్పారు. తెలంగాణలో కూడా అధికారంలోకి వస్తామన్నారు. ఢిల్లీలో బీజేపీ ఘన విజయంపై ఎంపీ రఘునందన్ రావు హర్షం వ్యక్తం చేశారు. లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఢిల్లీ ఫలితాలే పునరావృతం అవుతాయన్నారు.
पहले सत्ताईस साल से बाद ये मायाबेन मावानी। मैं कहूंगी।
నేను సామాన్య ప్రజల కోసమే రాజకీయాలకు వచ్చానంటూ అనేక రకాల ఉపన్యాసాలు ఇచ్చినప్పటికీ కూడా మరి కేజ్రీవాల్ని ఓడించడం జరిగింది. ఆయన మాట అన్నాడు మన ఎలక్షన్స్లో, ఈ జన్మలో నరేంద్ర మోడీ గారు ఆప్ పార్టీని ఓడించలేడు, ఇరవై ఇరవై ఐదులో కాదు కదా ట్వంటీ ఫిఫ్టీలో కూడా ఆపును ఎవరూ ఓడించలేరు, ఆపును ఓడించాలంటే నరేంద్ర మోడీ గారు మరో జన్మ ఎత్తాలి. ఇది అరవింద్ కేజ్రీవాల్ యొక్క ఉపన్యాసాలు. ఆ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల యొక్క అవినీతి కుంభకోణాలు కానీ కేజ్రీవాల్ వ్యవహారం కారణంగా ఈరోజు వారు ఓడిపోయారనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తున్నాను.
కాబట్టి మాకు జైలు రాజ్యం మాకొద్దు, మాకు ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కావాలి. ఒక నీతి నిజాయితీ వంతుడైనటువంటి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలో ఏ విధంగా నీతివంతమైన పాలన జరుగుతుందో, ప్రజాస్వామ్యబద్ధంగా పాలన జరుగుతుందో అటువంటి పాలన ఢిల్లీలో రావాలని చెప్పి ప్రజలందరూ ఆలోచించారు. అందుకే చీపురుతో మొత్తం ఊడ్చి సాఫ్ చేసినటువంటి పరిస్థితి అలా ఢిల్లీలో చూస్తున్నాం. వారు వన్ సైడ్ విధంగా ఇలా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఇలా ఫలితాలు వస్తున్నాయి. తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, జేపీ నడ్డా గారి ఆధ్వర్యంలో, అమిత్ షా గారి యొక్క సూచనల మేరకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు అన్ని రాష్ట్రాల్లో అతి త్వరలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఏర్పడబోతుంది.
दिल्ली का इलेक्शन रिजल्ट कांग्रेस का सिचुएशन क्या है इस कंट्री में बता रहा। नेशनल कैपिटल में जहां टेन जनपद रहता, जहां राहुल जी का वोट है, जहां कांग्रेस का बड़े बड़े नेताओं का वोट है, वहां एक बिग जीरो आया उन लोगों को। अब क्या बात करते हैं राहुल जी, जीते तो ईवीएम्स अच्छा है, हार गए तो ईवीएम्स बुरा है। तो एक गलत फेमिना से बाहर आओ राहुल जी। हम लोग इस देश में युवा, कृषक, महिला, मिडिल क्लास लोगों के लिए भलाई के लिए जो गवर्नमेंट काम कर रहा वो नरेंद्र मोदी जी का गवर्नमेंट है। उसी लिए मोदी जी का गवर्नमेंट को ऐसा सक्सेस मिला। तीन दशक के बाद पहली बार fifty percentage voters voted for Bharatiya Janata.